పాలేరు రిజర్వాయర్ నుంచి దిగువకి సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జున సాగర్ కింద ఉన్న ఆయకట్టుకి ఇప్పుడే పాలేరు దగ్గర గౌరవ కలెక్టర్ గారు, నేను, చీఫ్ ఇంజనీర్ గారు కృష్ణా నీటిని రిలీజ్ చేయడం జరిగింది. సుమారు ముప్పై ఏడు మండలాల్లో ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు ఈ నీరు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి కూడా వెళ్ళుతుంది. అంటే గతంలో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో రెండు పంటలకి ఆనాడు కృష్ణా బేసిన్కి నీళ్లు రాని కారణం చేత రైతులకి రెండు పంటలకి ఆనాడు నీళ్ళు ఇవ్వలేకపోయాం, ఇవ్వలేకపోయారు. తదుపరి అంతకుముందు సంవత్సరం కూడా ఒక పంటకే నీరు ఇవ్వటం జరిగింది. కృష్ణా పరిస పరివాహక ప్రాంతాల్లో సరిగ్గా వర్షాలు లేని కారణంగా, నీళ్లు రాని కారణంగా. అంటే యావత్ తెలంగాణ ప్రజలు ఏదైతే మార్పు కావాలి అని రాజకీయాలతో పాటు వాతావరణంలో కూడా మార్పు కావాలని తెలంగాణ ప్రజల కోరిక మేరకు పైన వానదేవుడు కూడా తదాస్తు దేవతలు కూడా దీవించబట్టే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు సమృద్ధిగా శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ రెండు పంటలకి, రెండు కాలువలకి, ఇటు లెఫ్ట్ కెనాల్కి అటు రైట్ కెనాల్కి, రెండు పంటలకి రెండు కాలువలకి పుష్కలంగా నీరు ఇవ్వటానికి, పుష్కలంగా పంటలు పండించుకోవటానికి కావలసినంత నీరు ఆ కృష్ణమ్మ తల్లి దయ వల్ల ఈనాడు వచ్చింది. అంటే ప్రజలు దీవించటమే కాదు, ఇందిరమ్మ రాజ్యాన్ని పైనున్న తదాస్తు దేవతలు కూడా చల్లగా దీవిస్తున్నారు అనటానికి నిదర్శనం ఇంతకంటే వేరే మనం చెప్పనవసరం లేదు. వీటితో పాటు గోదావరి ప్రాంతం నుంచి గోదావరి పరివాహక ప్రాంతంలోని నీటిని కూడా దూరదృష్టిని పెట్టుకొని భవిష్యత్తులో ఎప్పుడన్నా కృష్ణా పరివాహక ప్రాంతంలో నీటి ఇబ్బంది వస్తే దాన్ని అధిగమించటానికి సీతమ్మ సీతమ్మ సాగర్ ద్వారా కూడా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఆ ప్రాజెక్టును కూడా వీలైనంత తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం.
ఏనుకూరు దగ్గర లింక్ కెనాలు ఆల్మోస్ట్ కంప్లీట్ కావచ్చింది. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఈ పదిహేనో తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని కూడా ప్రారంభించుకోబోతున్నాం. అంటే ఏనుకూరు దగ్గర నుంచి కింద అంటే సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జున సాగర్ ఆయకట్టుతో పాటు మీడియం ఇరిగేషన్ అయిన వైరా ప్రాజెక్టు, లంకాసాగర్ ప్రాజెక్టు, వందలాది మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులతో పాటు నాగార్జున సాగర్ మీద ఉన్న అనేక చిన్న చిన్న లిఫ్ట్లు ఉన్నాయి. వాటి ఆయకట్టు అంతా కలిపి సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఆ నీటితో కూడా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పరిస్థితుల్లోనైనా కృష్ణా పరివాహక ప్రాంతంలో పైన వర్షాలు పడకపోతే కృష్ణా ప్రాంతానికి, నాగార్జున సాగర్కి, శ్రీశైలానికి నీరు రాకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న నాగార్జున సాగర్ ఆయకట్టుని కాపాడుకోవడం కోసం ఆ ఏనుకూరు దగ్గర సుమారు ఎనభై ఐదు కోట్ల ఖర్చు పెట్టి లింక్ కెనాల్ తవ్వటం పూర్తవచ్చింది. అంటే ఈ ప్రభుత్వం యొక్క ముందు దృష్టి, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఆల్టర్నేటివ్ కూడా రెడీగా రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగొద్దు అనేదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. రైతుల్ని రాజు చేస్తామని ఎన్నికల ముందు ఈ కాంగ్రెస్ నాయకులు చెప్పామో చెప్పిన మాట ప్రకారం రుణమాఫీ చేయటం ఒక్కటే కాదు, రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం. అదే రకంగా అకాల వర్షాలు కానీ విపత్తు వచ్చినప్పుడు రైతు ఇన్సూరెన్స్ ని కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఇలా రైతుకి అన్ని ఫ్యాక్టర్లు మద్దతు ధరతో పాటు సన్న వడ్లకి ఐదు వందల రూపాయల బోనస్ తో పాటు ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి రైతులతో పాటు అన్ని సెక్టార్లకి ఎలా ఉన్నది అనడానికి నిదర్శనం దూరదృష్టితో ఈ సాగునీరు మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు నీటిపారుదల శాఖ మంత్రి వారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు, మిగతా మంత్రులు అంతా ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఒక పది సంవత్సరాల ముందు ఏం చేయాలన్నది ఇప్పటి నుంచే ప్లానింగ్ చేసుకుంటూ ఎలా పయనిస్తుందన్నది గమనించాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.